ఉత్తరాంధ్ర సాహిత్యాన్ని కావ్య భాషగా చేసి తెలుగు వచనాన్ని కొత్త బాణీ నేర్పిన మహారచయిత శ్రీ రావిశాస్త్రి రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి జీవితం సాహిత్యం నాలుగవ భాగం ఇరవై ఐదు పన్నెండు ఇరవై నాలుగు. ఇది ప్రమిద సంపాదకులు శ్రీ బులుసు కామేశ్వరరావు గారు తెచ్చిన ప్రత్యేక సంచిక ఆధారంగా చేస్తున్నాం. రావిశాస్త్రి గారి మీద తెచ్చిన ప్రత్యేక. ఇప్పుడు ఉపమా రావిశాస్త్రస్య బీనాదేవి. రావిశాస్త్రి గురించి రాయటం అంటే ఏం రాయగలరు, ఏం రాయగలం? ఆయన సాహిత్యానికి ద్రోణాచార్య, ఎందరో ఏకలవ్య శిష్యు. కానీ ఎవరిని వేలు అడగల, ఎవరు ఆయన స్థాయికి చేరుకోను లేదు. తెలుగు సాహిత్యానికి శిఖరం, ఉపమానాలకు కాళిదాసు. ఉపమా కాళిదాసస్య అన్నారు అన్నాడు, ఉపమా రావిశాస్త్రస్య అన్నది ఈయన. ఈయన మాట ఉపమానాలు వడగళ్ళవాన తుపాకీ గుళ్ళు. పెద్దవాళ్ళకి దేవుడు, పార్టీలకు ఛత్రీబాబు. ఏదైనా కథ కానీ నవల కానీ చదివితే అన అది మనల్ని ఆలోచింపచేయ, అప్పుడే అది మంచి రచన అవుతుంది. మన మీద మంచి రచనల ప్రభావం చాలా ఉంటుంది. టాల్స్టాయ్, గోర్కీ, డికెన్స్ మొదలైన చదివాక తన ఆలోచన విధానం మారిందన్నాడు శాస్త్రి. అవును, ఆయన ఆంధ్ర, ఆయన వృత్తిరీత్యా ప్రవృత్తి రచయిత. ఆ ఇద్దరూ కలిసి కోర్టుల్ని దున్నేశారు. ఏ లాయరు ఆయన కోర్టుల్ని వర్ణించల. గప్పున సారాకంపు కోర్టు, గుల్లున సంతగ కోర్టు, అబద్ధాలకి పావుల పుట్ట కోర్టు, బందెల దొడ్డికి రాసబాట కోర్టు. అక్కడ అనాథల ఆక్రందన, అసహాయుల ఆర్తనాదం, పేదల కన్నీటిదాలు. అదే సుమా కోర్టు అంటే. ఏ దేశంలోనైనా సరే, ఎక్కడైనా సరే ఖుషి కుర్చీలో ఎంత గంభీరంగా ఉండది ఉండటానికి ప్రయత్నించినా సరే నునుమెత్తని పులుల్లా ఉంటా.
అందమైన తోడేళ్లలా ఉంటారు తప్ప జడ్జీలెవరూ మనుష్యుల్లా ఉండరు. వెరీ సారీ, నేను ఒక జడ్జి కూతుర్ని, మరొక జడ్జి భార్యని. దేశంలో ఏ మారుమూల కోర్టుకు వెళ్ళి చూసినా అక్కడ పోలీసులు, బంట్రోతులు, గుమాస్తాలు. పీడించటానికి యముడు పంపిన స్పెషల్ టైపు పిశాచాల్లా ఉంటారు తప్ప మనుష్యుల్లా కనిపించరు. పాపాలంటూ ఏవైనా ఉంటే అవన్నీ కూ అవన్నీ తీర్పులు చెప్తారే ఆ జడ్జీలు. ఖర్చులన్నీ పార్టీలవి, లంచాలన్నీ గుమాస్తాలవి, పోలీసులు, ఫీజులు మనవి. మరి జైలు ఎవరికి వెళ్తారు? పవర్ ఉన్నవాళ్ళు, డబ్బు పులిసిన వాళ్ళు ఎన్ని నేరాలు చేసినా జైలుకి వెళ్ళరు. కూలీలు జైలుకి, కుష్ఠరోగులు జైలుకి, కూలీలు జైలుకి, కుష్ఠరోగులు జైలు, అమాయకులు, ఆడవాళ్ళు అంతా జైలుకే. ఇంతమంది ఉన్న ఈ దేశంలో బీద జనానికి ఏదీ దిక్కు, ఎవరు దిక్కు? పడగలెత్తిన షావుకారుల వారి తాబేదారుల, వారి పన్నుల భారాల ఎవరు దిక్కు? ఆ బీద జనమే నిర్ణయించాలి, చేస్తారు కూడా. ఆ రోజు తప్పకుండా వస్తుంది సార్. తెలుగు భాష ఉన్నంతకాలం, తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం శాస్త్రి గారు చిరంజీవి. కొంపెల్ల కామేశ్వరరావు గారు అల్పజీవుల సొత్తు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. రాచకొండ విశ్వనాథ శాస్త్రి విశాఖపట్నం లైట్ హౌస్ అంత శక్తివంతమైన రచయిత, తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్న రచయిత. తన నవలలో, కథల్లో సమాజంలోని లొసుగుల్ని ఎండగట్టడం, ముసుగుల్ని ఒత్తించి అసలు స్వరూపాన్ని ఆవిష్కరించడం ఆయన లక్ష్యం. మనుష్యుల్లో భయం, పిరికితనం చాలా అనర్థాలకు దారితీస్తుందని ఆయన ప్రబోధం. ఇప్పుడు పరిచయం చేయబోతున్న నవలలు మానవుడికి ధైర్యం ఉంటేనే మిగతా సద్గుణాలు ఉంటాయనే గ్యారెంటీ ఉంట అంట. ఎందుకు అనే దానికి సమాధానమిస్తూ శామ్యూల్ జాన్సన్ మహాశయుడు ఉటంకించిన మాటల్ని ప్రస్తావించారు. Because unless a man has that virtue, he has no security for preserving any other. అది అని జాన్సన్ చెప్పాడు కాబట్టి ఆయన మాటలు ప్రస్తావించలా. తాను సృష్టించిన పాత్ర తనకే అసహ్యం కలిగించిందంటే ఆ పాత్ర స్వభావం ఆయనంత చికాక పెట్టింది చికాకు పెట్టిందో అర్థం. అలాంటి పాత్రలు ఎప్పుడూ ఒక ఒదిగిపోయి మనల్ని మనం తూకం వేసుకుంటాం. అలాంటి దుర్గుణాలు ఉన్నాయేమో అనే సందేహం మొదలు. సమాధానం నేటి తరానికి పూర్తి సంతృప్తి కలిగించకపోవచ్చు. కానీ తెలుగు సినిమాలోని హీరోలా కాకుండా మంచితనమున్న కథానాయకుడు పరిచయం చేసే క్రమంలో అతనిలోని చెడు గుణాలు కూడా చెప్పగల, తన పాత్రల ద్వారా చెప్పించగల నేర్పరి రావిశాస్త్రి. హీరో ధీరోదాత్త లక్షణాలే కాదు, తన వ్యక్తిత్వంతో ఎంతమందిని ప్రభావితం చేయగలడన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని రాసిన నవల గురించి మాట్లాడుకుంటున్నా. నవల పేరు అల్పజీ. స్థూలంగా ఇది కథ. సుబ్బయ్య ఒక ప్రభుత్వ కార్యాలయంలో గుమాస్తా. అందగాడు కాదని అతను పిరికివాడు, ఆత్మన్యూనతాభావం ఉన్నవాడు, అసలు నోట మాటే రాని జడుడు. అలాగని మూడగాడు కాదు. మాట్లాడటానికి భయం. భార్య, కూతురు, కొడుకు ఉన్న చిన్న సంసారమే. అతనికి జమీందారీ లేదని భార్యకి కోపం. అందుకే ఆమె అంటే భయం. ఎంత భయమంటే కూరలో ఉప్పు ఎక్కువైందే అని కూడా అడగలేనను. కూతురు మాత్రం నాన్న చాలా మంచివాడంటుంది. నాన్నకు అంబంటే భయం అంటాడు కూడా. బావమరిది వెంకట్రావన్న సుబ్బయ్యకు మరీ భయం. ఆఫీసులో హెడ్ క్లర్క్ అంటే భయం. ఆఫీసులో పని నెమ్మదిగా చేస్తాడని ఆరోపిస్తూ ఉంటారు సహోద్యోగి. మొత్తంగా ఎవరిని చూసినా భయం అట్టే ఆవహిస్తుంది. అలాంటి భయస్థుడికి కొన్ని ఇష్టాలు. రోజు ఉదయాన్నే తన ఇంటి ముందు అరుగుపై కూర్చొని వచ్చే పోయే జనాన్ని చూస్తూ ఉండటం చాలా ఇష్టం. అలా చూస్తూ చూస్తూ ఒక వనిత మీద, ఇద్దరు ఆడపిల్లల మీద, మరో ముసలి వ్యక్తి మీద ఏదో తెలియని ఇష్టం కలిగింది. అలాగే ఆయన సృష్టించిన పాత్రలను సమాజంలో మనకు అడుగడుగున ఎదురవుతూనే ఉంటా. మనకు తెలియకుండానే ఆ పాత్రలు మనకి మనం ఆపాదించుకుంటాం, ఉలిక్కి పడతాం. అది ఆయన సాధించిన ఘనత. అన్ని రకాల స్వభావాలు ఆకళింపు చేసుకొని ఎవరి నడకను నడతను బట్టి ఆ పాత్రలు సృష్టించారు ఆయన. చైతన్య స్రవంతి, స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటామే విధానంలో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన రచనలు జేమ్స్ జాయిస్ యులిసస్ విశేష ప్రాచుర్యం పొంది తెలుగులో శ్రీశ్రీ కోనేటిరావు కథలు పేరిట ఆ సంవిధానాన్ని ప్రవేశపెట్టారు. అంపశయ్య నవీన్ కూడా రాశాడు. తెలుగులో రావిశాస్త్రి అల్పజీవి నవలలు ఆ సంవిధానంలోనే రాశారు. అల్పజీవి నవలలు జీవితమంటే మనుష్యులంటే భయపడే పాత్ర సుబ్బయ్య. ఆ భయం నుంచి అతడు విముక్తుడు కావడం, అది మానసికమైన అవరోధాన్ని అధిగమించడంగా చిత్రింపబడి. సుబ్బయ్యతో పాటు వెంకట్రావు, కామేశం పాత్రల్లో కూడా అటువంటి ఎదుగుదల వ్యష్టి వికాసం చూపించాడు రచయిత అన్నారు విమర్శకుడు ఆర్ఎస్ సుదర్శన్. పంతొమ్మిది ఇరవై రెండు జులై ఇరవై ముప్పై తేదీ శ్రీకాకుళంలో జన్మించి న్యాయశాస్త్రంలో పట్టభద్రుడై విశాఖలో న్యాయవాద వృత్తిలో స్థిరపడ్డారు శాస్త్రి. ముప్పై ఎనిమిదిలో దేవుడే చేశాడు కథతో ప్రారంభమై ఆయన సాహిత్య జీవితాన్ని న్యాయవాద వృత్తి పరిణతి నేర్పి న్యాయం కోరి తన దగ్గరకు వచ్చే అభాగ్యుల జీవితాల పరిశీలన అధ్యయనం ఒక ఎత్తైతే వాళ్ళ భాషలో వాళ్ళ యాసలో శక్తివంతమైన సంభాషణలు కూర్చడం మరో ఎత్తు. వాళ్ళ జీవితాల్ని కథలుగా మలచిన ప్రతిభాశాలి రావి William Shakespeare. Evil exists and it exists with an emphasis. Iago Ia Iago actually exists. Edmund actually exists. Goneril exists and so does Regan. In the same way, pure love actually exists. Cordelia really lives amongst us. Juliet actually exists అన్నట్టు ఆయన కథల పాత్రల మనకి నిత్య జీవితంలో తప్పక తారసపడత. సుబ్బయ్యలాగే ఇతర కథల్లో నవలలు అసిరిగాడు, పోలిగాడు, శివంచలం, ముత్తేలమ్మ, రత్తాలమ్మలు ఎదురవుతూనే ఉంటాయి. శ్రీశ్రీ అబ్బూరి సాన్నిహిత్యంలో ప్రగతిశీలమైన కథలు రాశారు. వృత్తిలో తారసపడిన మనుషుల వేదనలు ఆధారంగా రచనలు సాగించిన కొద్దిమంది రచయితలు రావిశాస్త్రి నిస్సందేహం అగ్రగణ్యుడు. వామపక్ష సిద్ధాంతాలకు ఆకర్షితులై రచనలో కొంత మార్పొచ్చిన పదాల పోహళింపు, భాషా నుడికాలు చదువరిని పట్టి కుదిపేస్తాయి. తెచ్చిపెట్టుకున్న గాంభీర్యం కానీ మరే వ్యక్తీకరణ కానీ ఆ పదాలు కనపడవు. వచన రచనలు అదో విలక్షణమైన శైలి.
ఆయన పీడిత జన పక్షపాతి. ఆడంబరాలన్న విలాసాలన్న ఆయనకు ఎడతెగని కసి. కావాలంటే లాయర్గా ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని ఆస్తిపాస్తుల్ని సంపాదించేవారు. ఆ రకమైన భేషజాలు లేకపోవటం వల్లే మనస్తత్వ పరిశీలన, జీవిత తాత్వికత విశ్లేషణ వైపు మొగ్గింది ఆయన మనసు. ఒక అగ్రకులంలో పుట్టి అణగారిన వర్గాల ప్రజల ఆక్రోశ ఆవేదన తనదిగా చేసుకు వారి యాసలోనే సంభాషణలు రాయటం, వారికి సంబంధించిన కథలే రాయటం అంత ఆషామాషి వ్యవహారం. ఎంతో సాధనా కృషి ఉంటే తప్ప ఆ శైలి అందుకోవటం కష్టం. శాస్త్రి గారి వచన రచనలు కనిపించే కవిత్వంపై విమర్శలున్నాయి. అది ఆయన లోపం. కవిత్వం లేకుండా వచన రచన చేయటం సాధ్యమే అనేవాళ్ళు ఉన్నారు. ఏదేమైనా అదే కలం నుంచి వచన రచనలో కవిత్వం, మరోపక్క అడ్డగుడు అట్టడుగు వర్గాల ప్రజల యాసలో రచనలు చేయటం ఓ వై ఒక వైవిధ్యంగా, అలాగే విశిష్టమైన వైవిధ్యంగా పేర్కొనక తప్ప. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకి ఉపకారం చేస్తుందో అని ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను తలుస్తా. ప్రతి రచయిత తాను ఎవరి మంచి కోసం రాయాలి ఎప్పుడో ఒకప్పుడు నిర్ణయించుకుంటాడని నేను అనుకుంటా అని చాలా స్పష్టంగా తన సాహిత్య ధ్యేయాన్ని కూడా ఆయన చెప్పారు. ఆయనలో గురజాడ శ్రీశ్రీల ప్రభావాలు దాక్కొని ఉన్నాయి. విశాఖపట్నం ప్రాంతంలో అనుబంధం ఏర్పరచుకొని అక్కడి మాండలికాన్ని, ముఖ్యంగా అట్టడుగు వర్గాల ప్రజల భాష అంత సొంతగా, సొగసుగా, పదునుగా, శక్తివంతంగా రచించిన రచయిత మరొకడు లే. అతిశయోక్తిగా పంతొమ్మిది తొంభై మూడు నవంబర్ పదిన ఆయన మరణించే వరకు ఆయన పీడితుల పక్షమే, ఆయన హృదయం నవనీత తుల్యమే. గండికోట రఘురామారావు గారు ఒక వ్యాసం, రావిశాస్త్రి అందరివాడు. ఆంధ్ర సాహిత్య చరిత్రలో మానవ దృక్పథంతో రచనలు చేశారు ఎందరో మహానుభావుల రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు అగ్రగణ్యుడు. సిద్ధాంతాలకి, ఇజాలకి, రాజకీయాలకి, కులమతాలకి అతీతంగా రచనలు చేసి మహామనిషి రావిశాస్త్రి. అల్పజీవి నుంచి ఇల్లు దాకా ఆయన రచనలన్నింటినీ పరిశీలిస్తే ఆయన కథలకు ఒకటే ఎజెండా, సామాన్య మనిషి జీవన వాస్తవికత, మానవత్వమే ఆయన రచనా వ్యాసంగానికి జీవధాతు. వృత్తిరీత్యా ఎప్పుడు జనంతో గడుపుతూ, వాళ్లతో నిత్యం మాట్లాడుతూ, వాళ్ళ సమస్యలు వింటూ, తనవి చేసుకుంటూ విశాఖ మాండలికం యాసను ఆకళింపు చేసుకుని సమాజమే కథావస్తువుగా అద్భుతమైన రచనలు చేసిన మానవతావాది. ఆయన రచనలో ఎక్కడా హింసావాదం, జుగుప్స, సిద్ధాంతాల చర్చ, ఉపన్యాసాలు, బోధలు కనపడు. వాస్తవాన్ని ఎక్కడ టెక్నికలర్ పూత పూయకుండా తనదైన కవితా శైలితో వాస్తవిక చిత్రీకరణ చేయటం ఆయన ప్రత్యేక. రావిశాస్త్రి కవితా శైలి అనితర సాధ్యం. ఇసాల కోసం ఆయన్ని చాలామంది భుజాల మీద వేసుకున్నారు. కానీ ఇజాలకు అతీతమైన నిజమైన మహారచయిత ఆయన. తన నమ్మకాలు, సాంఘికాచారాలను వెళ్ళలేక ఎవరినీ నొప్పించకుండా విరసంలోంచి బయటికి వచ్చిన నిజాయితీ. గీతా సారాంశాన్ని రెండే రెండు చక్కని మాటలు, మంచికి హాని, చెడుకు సాయం చేయ అని చెప్పి భావి తరాల రచయితలు మనుష్యులకు దిశానిర్దేశం చేసిన గీతాచార్యుడు రావిశాస్త్రి. వృత్తిలో ప్రవృత్తిలో ఈ విలువలను పాటించి మనకందరి మార్గదర్శకుడిగా నిలిచారు. రావిశాస్త్రి ఒక అసంపూర్ణ నవలాకారుడిగా చిత్రీకరింపబడి దీనికి సరైన సమాధానం మనకు ప్రముఖ కవి గుంటూరి శేషేంద్ర శర్మ గారి మాటల్లో అని నా భావం. పుస్తకాన్ని రచయిత రాయడు, పుస్తకం రచయిత చేత రాయిస్తుంది. కానీ ఆ మర్మం రచయితకు ఆ పుస్తకానికి తప్ప మూడో వాడికి తెలియదు. ఒక పాత్ర ప్రారంభించాడనుకో, ఇక వాడి చేతిలో ఉండదు, దాన్ని అదే మలుచుకుంటూ పోతుంది. రచయిత దాన్ని ఇటు అటు ఒక్క పిసరు కూడా మార్చలేడు. కవి నిస్సహాయుడు.
శాస్త్రి గారి ఆలోచనలు ఒక స్రవంతి ప్రవాహంలా సాగుతాయి. రాజు మహిషి కాని రత్నాలు రాంబాబులో కాని కథావస్తువు సమాజం, సమాజం, సమాజం అనేది ఒక చోట ఆగదు. It is a dynamic process. అది ఒక నిత్య ప్రవాహంలా. కొత్త మనుషులు వస్తారు, పాతవాళ్ళు మాయమైపోతూ ఉంటారు. ఈ ప్రపంచానికి అంతం ఎక్కడో తెలియదు. ఇన్ఫినిటీ అనుకుందామా? అందువల్ల రావిశాస్త్రి గారి నవలలు ముగింపు మనం ఊహించకూడదేమో. ప్రపంచ సాహిత్యాన్నే చూస్తే అనేక మంది కవులు ముగింపు పాఠకులకే వదిలేశారు. అసంపూర్ణం అనే కంటే ఓపెన్ ఎండెడ్ అంటం సముచితమన్నారు. జీవన గమనం మనకు చివరిదాకా నుంచున్న చోటు నుండి కనపడదు. అంటే ఆగిపోయిందని కాదు, సాగిపోయింది. రావిశాస్త్రి గారి నవలలు మనస్సుకు హత్తుకునే వాస్తవిక చిత్రీకరణ, వాస్తవాన్ని బలంగా పట్టుకుంటూ అందులో సామాజిక స్పృహతో పాటు చిన్న హాస్యం, వ్యంగ్యం, చమత్కారం జోడి పాఠకుడి చేత చదివించే సత్తా రావిశాస్త్రి రచనా శైలి. రావిశాస్త్రి గొప్ప పరిశీలకు. దీనికి చక్కని ఉదాహరణ రాజు మహిషిలో కిళ్ళీ కొట్టు వర్ణన. పంతొమ్మిది అరవై డెబ్భై కాలం విశాఖపట్నంలోని ఓళ్ళలు లాంటి ఓళ్ళలు కిళ్ళీ కొట్టు మాలాంటి వాళ్ళ ఒక డిపార్ట్మెంట్ స్టోర్ లేదా మనం పిలిచే మార్ట్స్, అగ్గిపొల్ల నుంచి నిరోధు దాకా ఒక చిన్న కిళ్ళీ కొట్లో దొరికి. ఇప్పటి తరం వాళ్ళు రాజు మహిషి నవల చదివి యాభై ఏళ్ల కింద సామాజిక వ్యవస్థ స్వరూపం కళ్లకు కట్టినట్టుగా ఆ చిత్రీకరణ రావిశాస్త్రి ప్రత్యేక. అందువల్ల కాలక్రమేణా సమాజంలో వచ్చే మార్పులు అధ్యయనం చేయాలనుకునేవాళ్ళు రావిశాస్త్రి గారి వాస్తవికత రచన చక్కని పాఠ్య గ్రంథాలు లేక ఆకరాలు అంటే రెఫరెన్స్ బుక్స్. శాస్త్రి గారు తెలుగు జాతికి ఇచ్చిన గొప్ప వారసత్వం ఆయన రచనలు మాత్రమే కాదు, గొప్ప రచయితలను కూడా. గొల్లపూడి మాటల్లో రాచకొండ విశ్వనాథ శాస్త్రి ఒక కొత్త కాలాన్ని, ఒక శకాన్ని సృష్టించిన గొప్ప రచయిత. ఆలోచించే రచనలు చేస్తారు, ఆలోచన కోసం రచనలు చేస్తారు, ఆలోచించే పాత్రలతో రచనలు చేస్తారు. ఇంట్లో వడి కొట్టుకు ఇంట్లో పడి కొట్టుకుంటున్న తెలుగు కథను బయటకు తీసుకొచ్చి రెక్కలు తొడిగి ఫ్లైట్ టిక్కెట్ ఇచ్చి దేశాంతరాలకు కూడా తీసుకువెళ్ళాడు రావిశాస్త్రి. జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటి ప్రముఖ భారతీయ సాహిత్యవేత్త వివిధ భాషల్లో రచించిన పది ప్రసిద్ధ పుస్తకాలు షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్కు భారత్ బహూకరించింది. సాహిత్య అకాడమీ చేపట్టిన ఈ అనువాద పుస్తకంలో తెలుగు నుంచి రావిశాస్త్రి గారు ఇల్లు నవల కూడా ఉండడం విశేషం. శభాష్ శాస్త్రీజీ.
అయ్యో. అమ్మా, నాయన నన్ను ఏమిటమ్మా తల్లి, రెండు కాళ్ళు ఇంకా పెట్టు.
ఈ నాలుగవ
అయ్యో అయ్యో.
ఎపిసోడ్తో రావిశాస్త్రి గారి జీవితం, సాహిత్యం పూర్తయిపోయింది. దీన్ని ఆ దీనికి ఆధారం రెండు వేల ఇరవై మూడు అక్టోబరు డిసెంబర్ ప్రమిద ప్రత్యేక సంచిక రావిశాస్త్రి గారి మీద బులుసు కామేశ్వరరావు గారు తెచ్చిన పుస్తకం.
అది పెట్ట. నాయన అయ్యో.
ఆ పుస్తకం ఆధారంగా చేసి ఈ నాలుగు ఎపిసోడ్లతో రావిశాస్త్రి గారి జీవితాన్ని మనం పూర్తి చేశాం. ధన్యవాదాలు బులుసు కామేశ్వరరావు గారికి, ఈ శాస్త్రి గారి మీద వ్యాసాలు రాసిన రచయితలందరికీ కూడా కృతజ్ఞతలు.